చాలా కాలం తర్వాత లైలా గారు అయితే ఈ మూవీలో నటిస్తున్నారు. సో నాకైతే హ్యాపీగా అనిపించింది. ఆవిడ మూవీ ఎగిరే పౌరమా అని ఉంటుందన్నమాట. అందులో అయితే యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్లో చేస్తారు. సో ఇందులో మళ్ళీ ఇన్నాళ్ళకైతే ఆవిడ చూస్తూ ఉన్నాను. మధ్యలో వేరే వేరే మూవీస్లో నటించారు కానీ ఇందులో ఒక మంచి రోల్లో నటించినట్టయితే తెలుస్తూ ఉంది. ఇంతకీ ఏం మూవీ అంటే కనుక గోదారి గట్టు పైన, అంటే ఈ పాట మహేష్ బాబు గారి ఫస్ట్ సినిమాలో ఉంది కానీ దీనే టైటిల్గా అయితే పెట్టినట్టు తెలుస్తుంది. హీరోగా అయితే మేం ఫేమస్ సినిమా హీరో ఉన్నారు కదా సుమంత్ ప్రభాస్ గారు, సో ఆయన అయితే నటించారు. అలాగే ఒక మంచి యూత్ఫుల్ అండ్ ఫన్ ఓరియంటెడ్ మూవీలా తెలుస్తుంది అనమాట. మనకి గోదావరి అనగానే సంక్రాంతి హడావుడు ఏ రేంజ్లో ఉంటుందో తెలిసిందే కదా. సో అక్కడ కోడి పందాలు అవన్నీ బాగా హైలైట్గా చూపిస్తూనే వీళ్ళ గ్యాంగ్ చేసే రచ్చ అంతా కూడా ఇందులో మనకు కామెడీ తెప్పించబోతుందని తెలుస్తుంది. అలాగే ఒక మంచి ఫీల్ గుడ్ లవ్ స్టోరీ కూడా ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. అంటే చెల్లెలు ఫ్రెండ్నే లవ్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటి ఇవన్నీ కలిపి అయితే పెట్టారు. సో మరి మధ్యలో వచ్చే అవాంతరాలు ఇవన్నీ మనకి తెలిసిందే కదా లవ్ స్టోరీ అంటే, అవన్నీ కలిపి అయితే ఉండబోతున్నాయేమో అని ఎలా ఉంది టీజరు. ఇంకా ట్రైలర్ అది రిలీజ్ అయిన తర్వాత ఇంకా డీటెయిల్స్ అయితే ఉండే ఛాన్స్ ఉంది. కానీ కాస్ట్ అండ్ క్రూ మాత్రం చాలామందే ఉన్నారు. మనకి రాజీవ్ కనకాల గారు కానీ, జగపతి బాబు గారు కానీ, లైలా గారు కానీ, అలాగే నెల్లూరు సుదర్శన్ గారు, ఇంకా చాలామంది అయితే ఉన్నారనమాట. కామెడీ ఫ్యామిలీ ఈ రెండు కూడా మిక్స్ చేసి అయితే మనకి చూపిస్తూ ఉన్నారు. సో తెలిసిందే కదా, ఫ్యామిలీ ఓరియంటెడ్గా వచ్చే మూవీస్ ఏవైనా కానీ మ్యాక్సిమం సక్సెస్ని సాధిస్తూనే ఉంటాయి. సో మరి ఈ మూవీ కూడా హిట్ అవ్వాలని కోరుకుందాం. ఇంకా ట్రైలర్ అది రిలీజ్ అయిన తర్వాత వాటి రివ్యూలు కూడా చేద్దాం. ఇది నా రివ్యూ మాత్రమే. మరి చూశాక మీకేమనిపించింది టీజర్ అని కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.